బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
కోరుకొండ నుండి నాగంపల్లి వెళ్లే are and B road నిర్మాణ పనుల్లో భాగంగా కోరుకొండ మండలం రాఘవాపురం శివారు నుండి తొంభై ఐదు లక్షల రూపాయల నిధులతో నిర్మించి తలపెట్టిన సీసీ రోడ్ నిర్మాణ పనులకు రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ శంకుస్థాపన చేశారు. రోడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, జనసేన టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే బలరామకృష్ణ, రోడా చైర్మన్ వెంకటరమణ చౌదరి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ హయాంలో ఎన్నో రోడ్లు అభివృద్ధి చేయడం జరిగిందని, త్వరలో మరిన్ని రోడ్ల నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కూటమి ప్రభుత్వం సమపాళ్లలో నిర్వహిస్తుందని తెలిపారు.
అభివృద్ధి, సంక్షేమం సమపాళ్ళలో పరిగెత్తిస్తూ ఆర్థిక విధ్వంసంలో కూడా ఈ యొక్క మంచి ప్రణాళికలతో రోడ్లు, డ్రైనేజీలు, అలాగే సంక్షేమం అన్ని విధాలుగా కూడా ఏదైతే సూపర్ సిక్స్లో మనం చెప్పిన విధంగా ఒకటొకటి కూడా అన్ని అమలు చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగానే రోడ్లు కూడా మనం ఇప్పటి వరకు కూడా చూస్తే డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో మనం రాజనగరం నియోజకవర్గంలో రోడ్లు వేసాం. ఇప్పుడు ఆర్అండ్బి రోడ్లో మనకి రాపాక నుంచి మెట్టగంగాలమ్మ గుడి వరకు కూడా కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఒక రోడ్డు, అలాగే రాఘవపురం ఏదైతే ఇక్కడ ఉందో ఇక్కడ నుంచి సీసీ రోడ్డు తొంభై ఐదు లక్షల రూపాయలతో కూడా ఈరోజు శంకుస్థాపన శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు నేను కలిసి చేయడం జరిగింది. దీని కూటమి నాయకులు అందరూ కూడా హాజరయ్యారు. అదేవిధంగా రేపు మనకి బీపీహెచ్ అని చెప్పి బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ అని చెప్పి రాజానగరంలో కూడా హెల్త్ మినిస్టర్ శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా రాజానగరంలో కూడా అది ప్రారంభోత్సవం ఉంది. అలాగే మరొక రోడ్డు మన నామవరంలో కూడా ఇంకో రోడ్డు కూడా రేపు శంకుస్థాపన ఉంది. ఇలాగే నిరంతరం ఇక్కడ రోడ్లు ప్రతి విషయంలోనూ కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాం. అభివృద్ధి అనే దానికి గతంలో చూస్తే రాజానగరం నియోజకవర్గం ఆమడ దూరంలో ఉంది. ఇప్పటికే ఆర్అండ్బి నిధుల ద్వారా కూడా ఏడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతో గుంతలు లేని రోడ్లుగా కొన్ని రోడ్లన్నీ మార్చడం జరిగింది. మరొక ఎనిమిది కోట్ల రూపాయలతో కూడా కొన్ని ప్రపోజల్స్ ఇచ్చాము. అవి కూడా ఈ మంత్ ఎండింగ్ కూడా శాంక్షన్ వస్తున్నాయి. అవి వచ్చిన తర్వాత కూడా మిగిలిన రోడ్లు కూడా వేస్తామని సందర్భం తెలియజేస్తున్నాం.